ముందుకు పోనీ.
పట్టుకో ప్రశాంత్ అన్నది.
పోనీ. స్లో.
మన భారతీయ సంస్కృతికి ధర్మానికి ప్రతీక గోమాత. వేద వేదాంగాలలో విశేషంగా ప్రస్తావించబడిన గోవు కామధేనువుగా ఆరాధించబడుతూ వస్తుంది. ఆవును తల్లితో సమానంగా గౌరవించటం మన సంప్రదాయం. అందుకే ఆవును గోమాత అని అంటున్నాం. దేవపితృ వివాహాది కార్యాలయాలలో గోదానం చేయటం ఎంతో పుణ్యప్రదంగా భావించబడుతుంది. సకల దేవతల స్వరూపిణి అయిన శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోమాత ఏకాదశ రుద్రులకు తల్లి, అష్టవసువులకు పుత్రిక, ఆదిత్యులకు తోబుట్టు. శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోమాత తన అమృతోపమానమైన దుగ్ధము ద్వారా సర్వమానవులను ఉద్ధరించడానికై బ్రహ్మచేత సృష్టించబడింది. బ్రహ్మదేవుడు అమృతం ఆస్వాదిస్తున్న సమయంలో బ్రహ్మ నోటి నుండి జాలువారిన నురుగు ద్వారా గోవులు జన్మించాయట స్వామి. గోవు శరీరంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసించి ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. ఒక్క గోవును పూజిస్తే సకల దేవతారాధన చేసిన ఫలం లభిస్తుందని మన వైదిక సంప్రదాయస్తులైన హిందువులు భావిస్తున్నారు. సముద్ర మథనంలోనే కామధేనువు, లక్ష్మీదేవి, కల్పవృక్షం, ఐరావతనం, చంద్రుడు ఆవిర్భవించారు. గోవు పాలతో పాలకడలి పుట్టి శ్రీమన్నారాయణికి నివాస స్థానమైంది. గోవు పాలను త్రాగిన శ్రీకృష్ణుడు జ్ఞాననిధి అయి సర్వలోకాలను నుద్ధరించటానికి గీతా జ్ఞానాన్ని ప్రబోధించి జగదాచార్యత్వాన్ని సాధించాడు. శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని వాంఛించేవారు గోపూజ చేస్తారు. గోవులను ప్రేమించే కృష్ణునికి గోవులను ప్రేమించే వాళ్ళంటే ఎంతో ఇష్టం. గోవులు మా గృహములకు వచ్చుగాక, గోవుల వలన మాకు శుభములు చేకూరుగాక, గోవులు మా గోశాలలో ఉంటూ మాపై ప్రసన్నమైన చూపులతో అనుగ్రహించుగాక.
అన్ని వర్ణముల గోవుల సంతతి సుసంపన్నమై తెల్లవారే వేళకు ఇంద్రాదుల ప్రీతికై చేయబడే హోమాలకు దుగ్ధములను ప్రసాదించుగాక. అలాగే గోవుల సంతానములైన వృషములు కూడా ఆరాధనీయులే. గోవులను ఏ దుష్టమృగములు సంహరింప కుండుగాక. పులులు వంటి క్రూర మృగాలన్నీ గోవులకు రక్షణగా నిలుసుగాక. ఈ విధంగా గోవుల సంరక్షణ అత్యంత శ్రేయస్సాధనంగా వేదాలు పేర్కొన్నాయి. భాగవతం, రామాయణం, భారతం వంటి మన పురాణేతిహాసాలలో కూడా గోవుల ప్రాశస్త్యం విశేషంగా వివరించబడటం గమనార్హం. గోదానం చేసిన వారు ఆ గోవుకు ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరాల కాలం స్వర్గాది లోకాలలో హాయిగా భోగాలను అనుభవిస్తూ జీవిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అంత పరమ పవిత్రమైన గోవులే మనకు ఐశ్వర్యం, గోక్షీరాలే మనకు జీవనాధారాలు, గోపయస్సే మనకు ఔషధం, గోరోమములే మనకు మంగళకరములు అయిన వాయిద్యాలని ఆపస్తంభ సూత్రం. గోవు శరీరమంతా దివ్యత్వాన్ని సంతరించుకుని ఉంది. సకల దేవతలకు నివాస స్థానం గోస్వరూపం. మాతృత్రయమని అంటారు. అవి కన్న తల్లి, మన భూమాత, గోమాతలే అవి అర్చనీయాలు. గోవు మలమూత్ర ద్వారములే లక్ష్మీ నివాస స్థానాలు. గోవులు ఉన్న చోట అశౌచాదులు, స్పర్శదోషాలు ఉండనే ఉండవు. గోవు ప్రసవించే సమయంలో గోవు చుట్టూ ప్రదక్షిణం చేస్తే అమితమైన పుణ్యం కలుగుతుంది. కపిల వర్ణ గోవులు ఇచ్చే పాలు భగవంతుని అభిషేకానికి ఎంతో ప్రాశస్తములు. గోలోకం అన్ని లోకాల కంటే మహోన్నతమైనదని గౌడీయ సాంప్రదాయం స్పష్టం చేసింది. గోలోకంలో గోవిందుడైన శ్రీ రాధామాధవుల నిత్య కైంకర్య ప్రాప్తిని గౌడీయ వైష్ణవులు శ్రీ రాధాకృష్ణులను అర్చమూర్తులుగా ఆరాధిస్తారు. ఒక గోవు తమ జీవితకాలంలో నాలుగు లక్షల నలభై వేల నాలుగు వందల నలభై మందికి ఒక పూట భోజనాన్ని సమకూర్చగలదని స్వామి దయానంద సరస్వతి సెలవిచ్చాడు. స్వాముల వారి లోక కళ్యాణానికై ఇంద్రాది దేవతలను తృప్తిపరచటానికి గోవు పాలు, గోవు పెరుగు, గోవు నెయ్యి, గోవు పంచం, గోవు పేడ ఉపయోగిస్తారు. స్వాముల వారి యజ్ఞయాగాదులలో గోమాత పంచగవ్య ప్రసన్నం చేస్తారు. ఇంద్రాది దేవతలు తృప్తి చెందుతారు. గోవులకు రక్షణ లేని రాజ్యంలో, గోవుల కబేళాలు విధించబడే రాజ్యంలో అతివృష్టి, అనావృష్టులు, తుఫానులు, ప్రకృతిక వైపరీత్యాలు, భూకంపాలు సంభవిస్తుంటాయని పురాణాలు చెప్తున్నాయి. పూర్వరాజులు గోవులను, బ్రాహ్మణులను ఆరాధించడమే కాక వారి సంరక్షణానికి తమ ప్రాణాలను సైతం త్యాగం చేసేవారు. సత్యహరిశ్చంద్ర చక్రవర్తి తన రాజ్యాన్నంతటినీ విశ్వామిత్రునికి ధారపోసే సమయంలో కూడా గోబ్రాహ్మణ మాన్యాలు తప్ప మిగతా భూమండలాన్ని విశ్వామిత్రునికి ధారపోశాడు. జైన సంప్రదాయస్తుల అగ.